Hello friends, welcome back to our channel. Arulmigu Adi Parashakti Siddhar Peetham భారతదేశంలోని దక్షిణ రాష్ట్రమైన తమిళనాడులోని చెన్నై నుండి తొంభై రెండు కిలోమీటర్ల దూరంలో మేల్మరువత్తూరులో ఉంది. వివిధ మతాలకు చెందిన ఇరవై ఒక్క మంది సిద్ధార్కులు, పురుషులు మరియు స్త్రీలు వారి జీవ సమాధులను కలిగి ఉన్న ప్రదేశం ఇది. ఇక్కడ మేల్మరువత్తూర్ ఆదిపరాశక్తి సిద్ధార్ పీఠంలో దివ్యమైన తల్లి ఆదిపరాశక్తి అరుల్ తిరు బంగారు అడిగలర్గా మారి ఆధ్యాత్మికత మరియు భక్తిని ప్రోత్సహిస్తోంది. మేల్మరువత్తూర్ ఆదిపరాశక్తి సిద్ధార్ పీఠంలో దివ్యమైన తల్లి ఆదిపరాశక్తి అరుల్ తిరు బంగారు అడిగలర్ అవతారమెత్తారు. తద్వారా ఆధ్యాత్మికత మరియు భక్తిని ప్రోత్సహిస్తోంది. ఈ ప్రదేశాన్ని సిద్ధార్ పీఠం అని పిలుస్తారు. తమిళ భాషలో సిద్ధర్ అంటే జ్ఞానోదయం పొందిన లేదా పరిమాణం చెందిన ఆత్మలు. పీఠం అంటే సింహాసనం. ఈ విధంగా సిద్ధార్ పీఠం అంటే పరిణామం చెందిన ఆత్మలు లేదా గొప్ప ఆధ్యాత్మిక గురువుల సింహాసనం. ఇక్కడ ఇరవై ఒక్క మంది సిద్ధులు ప్రతిష్ఠించబడ్డారు. ఈ ఆలయంలో ఆత్మ సమాధిలో ఉంచబడుతుంది. మూడడుగుల ఎత్తున్న తల్లి ఆదిపరాశక్తి కుడికాలు మోకాళ్లతో కూర్చున్న భంగిమలో కనిపిస్తుంది మరియు ఎడమవైపు తామర పువ్వు ఆకారంలో ఉన్న ఫాలస్ను తాకడం వల్ల ఆమె సర్వోన్నతమైనది అని సూచిస్తుంది. తల్లి తన కుడి చేతిలో తామర పువ్వును పట్టుకుని ఉంది. ఒక సంప్రదాయం ప్రకారం దేవతలు మరియు దేవతలు నాలుగు చేతులతో ఏర్పడతారు. అయితే ఇక్కడ మధురై శ్రీ మీనాక్షి అమ్మన్ ఆలయంలో మాత ఆదిపరాశక్తి రెండు చేతులతో మాత్రమే దర్శనమిస్తోంది. దేవత మానవ రూపంలో కొలువుదీరిన ప్రదేశాలలో అటువంటి రూపాలు రెండు చేతులతో స్వీకరించబడతాయని చెప్పబడింది. ఆమె జుట్టు పైకి ముడిపడి ఉంది. ఇది అధిక జ్ఞానాన్ని సూచిస్తోంది. అమ్మవారు కూర్చుని ఉన్న లోటస్ ఫాలస్ ఆమె భక్తుల హృదయంలో ఉందని సూచిస్తోంది. మానవ హృదయం ఆకారం కూడా తలకిందులుగా ఉంచిన తామర పువ్వులా ఉంటుందని గుర్తుంచుకోవాలి. తామర పువ్వు యొక్క రేకులు పైకి మరియు క్రిందకు ఉంటాయి. ఇవి వరుసగా ఉన్నత ఆధ్యాత్మిక ప్రయత్నాలను మరియు మానవ మనస్సు యొక్క భౌతిక వాలును సూచిస్తాయి. తల్లి ఆదిపరాశక్తి కూర్చున్న భంగిమ ఆమె తెలివి తక్కువ వారిని జ్ఞానోదయం వైపు లాగుతుందని మరియు ఆమె సర్వోన్నతమని చెబుతోంది. మహాబలిపురం శిల్పకళా కళాశాల ప్రిన్సిపల్ శ్రీ గణపవతి స్థపతి మాతృమూర్తి ఆదిపరాశక్తి విగ్రహాన్ని చెక్కారని గుర్తు చేసుకోవచ్చు. ఇంతటి అద్భుత ఆలయంలో అమ్మవారి కడుపు లోపలి బయటకు వస్తున్నట్లు పూజారులు గమనించారు. ఇదంతా అమ్మవారి మహిమే అంటూ పూజలు వైభవంగా చేశారు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.